అందరికీ నమస్కారం. నా పేరు ప్రసాద్ చిగిలిశెట్టి. ఈ లైవ్ వీడియో జగన్మోహన్ రెడ్డి గారు విచ్చలవిడిగా ఇస్తున్న హామీలు, అమలు కాని హామీలు. జగన్మోహన్ రెడ్డి గారు ఎవరికైనా ఇవ్వనండి, బీసీ సోదరులకి, ఎస్సీ సోదరులకి, ఎస్టీ సోదరులకి, అలాగే కాపు సోదరులకి అందరికీ రకరకాలుగా ఆయన విచ్చలవిడిగా హామీలు ఇచ్చుకుంటూ వెళ్ళిపోతున్నారు. అది అమలు సాధ్యమా అనేది ప్రశ్నార్థకం. అది అమలు సాధ్యం కాదు. ఎందుకంటే మన రాష్ట్ర బడ్జెట్ ఉంది, ఆ బడ్జెట్కు లోబడే హామీలు అమలు చేయాలి. అలాగే కొత్తగా అప్పులు చేయడానికి కూడా ఏమీ లేదు. chandrababunaidu గారు ఆల్రెడీ సుమారు 1,60,000 కోట్ల రూపాయలు 5 ఏళ్లలో అప్పులు చేసేసి chandrababunaidu గారు ఇంకా అప్పు చేయడానికి అవకాశం లేకుండా మ్యాక్సిమం క్యాప్కి రీచ్ అయిపోయారు. కొత్తగా అప్పులు పుట్టే పరిస్థితి అయితే లేదు. ఒకవేళ ఏమన్నా అమలు చేయాలి అనుకుంటే ఒక ఏకైక మార్గం ఉంది ఏంటంటే రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వ భూములన్నింటినీ తెగనమ్ముకుంటూ వెళ్ళిపోవాలి. అలా అమ్ముకున్న ఒక సంవత్సరం సరిపోతే తప్పితే మొత్తం 5 ఏళ్ల పాటు హామీలు అమలు చేయలేరు. మరి ఎలా అమలు చేస్తారనేది జగన్మోహన్ రెడ్డి గారు తెలియాలి. నిన్న బీసీ గర్జన సభలో జగన్మోహన్ రెడ్డి గారు అనేక హామీలు ఇచ్చేశారు బీసీ సోదరులకి. మంచిది, ఎందుకంటే ఇప్పుడు ప్రభుత్వం అంటే ఏంటి? ప్రజలు. ప్రభుత్వ సొమ్ము అంటే ప్రజల సొమ్మే. ప్రభుత్వాలు అనేవి ప్రజల సంక్షేమం కోసం పనిచేయాలి, తప్పులేదు. అందులో బీసీ సోదరులు, ఎస్సీ, ఎస్టీ, కాపు సోదరులు, అన్ని కులాల వాళ్ళు, అన్ని మతాలు అందరూ కలిస్తేనే ప్రభుత్వం అవుతుంది. ప్రభుత్వాలు ప్రజల సంక్షేమం కోసం పనిచేయాలి. సంక్షేమం కోసం మనం పథకాలు ప్రవేశపెట్టాలి, ప్రజలను ఆదుకోవాలి. అందులో దాన్ని మనం తప్పు పట్టలేము. అయితే ఈ సంక్షేమం అనే పదం మాటున కేవలం ఎన్నికల్లో లబ్ధి పొందడం కోసమే హామీలు ఇస్తున్నట్టుగా ఉంది తప్పితే ఆచరణ సాధ్యమా అంటే కాదు అనే సమాధానం వస్తుంది. ఎలాగూ అంటే chandrababunaidu గారు మొన్న పింఛన్లు ఏం చేశారంటే ఆయన 1000ని 2000 చేసేసారు. జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళిపోయి ఏలం పాట పాడేశారు. ఏలం పాట పాడేసి 3000 అన్నారు. 3000 అని చెప్పేసి దాన్ని పెంచేశారు. మన రాష్ట్ర బడ్జెట్ మొత్తం తీసుకుంటే మన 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 పన్నులు, ఇప్పుడు రాష్ట్రంలో వచ్చే పన్నులు కానివ్వండి, అలాగే కేంద్రం ఇచ్చే మన జిఎస్టీలో వచ్చే మనకి వెనక్కి వచ్చే డబ్బులు కానివ్వండి, లేదా ఇతరత్ర గ్రాంట్లు కానివ్వండి, అలాగే మనకు పనికి ఆహార పథకం అని చెప్పేసి, అలాగే మనకి సబ్సిడీలు కానివ్వండి, కేంద్రం నుంచి వచ్చే సబ్సిడీలు, మన ఇప్పుడు రాష్ట్ర మన పంచాయతీకి వచ్చే గ్రాంట్లు కానివ్వండి, మున్సిపల్ కార్పొరేషన్లకి రకరకాల రూపంలో మనకి కేంద్రం నుంచి డబ్బులు వస్తున్నాయి, మా రాష్ట్రం నుంచి ఆదాయం వస్తుంది. ఇవన్నీ వేసుకుంటే మొత్తం వేసుకున్న తర్వాత మన రాష్ట్ర బడ్జెట్ సుమారుగా 1,50,000 కోట్ల పైన ఉంది. అంటే మన చంద్రబాబు గారు చెప్పే మొత్తం అంబక్ లెక్కలేని ఆ లెక్కలు ఏనాడు కూడా ఆయన వచ్చిన అసలు చెప్పే లెక్కకి ఖర్చు పెట్టిన సంబంధం ఉండదు. ఏ పిచ్చి పిచ్చి లెక్కలు చెప్పేస్తుంటారు. సుమారు ఈ రోజున 1,50,000 కోట్లు మన బడ్జెట్ ఉంటే అందులో ప్రభుత్వ జీతభత్యాలకు పోను మిగిలేది, నికరంగా మిగిలేది జీతభత్యాలు మన ప్రభుత్వ ఉద్యోగులు ఇచ్చుకోవాలి కదా, అసెంబ్లీ కాడి నుంచి మొత్తం అన్నిటికీ ప్రభుత్వ ఆసుపత్రులు, టీచర్లు అందరికీ జీతభత్యాలు పోను, ప్రభుత్వ నిర్వహణ పోను సుమారు 60,000 కోట్లు ప్రతి సంవత్సరం మిగులుతుంది. ఆ మిగిలిన డబ్బుల్ని రాష్ట్ర ప్రభుత్వం ప్రజల సంక్షేమానికి అలాగే మౌలిక వసతుల కల్పన కోసం ఖర్చు పెట్టాలి. మౌలిక మౌలిక సదుపాయాలు అనగా ఏంటి? మౌలిక వసతులు అనగా రోడ్లు కావచ్చు, బ్రిడ్జిలు కావచ్చు, అలాగే సిమెంట్ రోడ్లు, వీధుల్లో చిన్న చిన్న సిమెంట్ రోడ్లు కావచ్చు, డ్రైనేజీ నిర్వహణ కావచ్చు, మంచినీటి పథకాలు కావచ్చు, ఫ్లైఓవర్లు కావచ్చు, బ్రిడ్జిలు కావచ్చు, అలాగే ప్రాజెక్టులు, వివిధ సాగునీటి ప్రాజెక్టులు కావచ్చు, ఇవన్నీ వీటి ఖర్చు కోసం అని చెప్పేసి ఈ 60,000 కోట్ల రూపాయల్లో ఖర్చు పెట్టాలి. మరి జగన్మోహన్ రెడ్డి గారు హామీలు తీసుకుంటే ఈ రోజున్న దానిలో తీసుకుంటే అసలు సాధ్యమే కాదనమాట. అలాగే మన రాష్ట్రం ఏర్పడినప్పుడే మన రాష్ట్రం లోటు బడ్జెట్లో ఉంది. అంటే లోటు బడ్జెట్ ఎలా క్యాలిక్యులేట్ చేశారంటే అప్పటికి రాష్ట్రంలో ఉన్న వివిధ ప్రభుత్వ పథకాలకి అలాగే అదే మౌలిక సదుపాయాలకి అయ్యే ఖర్చు, ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులుగా అయ్యే జీతభత్యాల ఖర్చు వేసుకుంటే ఆ రోజు వచ్చే ఆదాయానికిను మనం ఖర్చు పెట్టేదానికి తక్కువ ఉండడం వల్ల సుమారు ఆ రోజు 10,000 కోట్ల చిల్లరంతో లోటు బడ్జెట్ లెక్కించారు. ఈరోజు 10,000 కోట్ల లోటు బడ్జెట్లు ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఉంది. ఈరోజు బడ్జెట్ నడుస్తుంది. ఈ నడుస్తున్న క్రమంలో మొత్తం మన ఖర్చులన్నీ పోను మిగిలేది 60,000 కోట్లు అయితే 60,000 కోట్లు మిగులుతుంది. మనం ఖర్చు పెట్టే 70,000 కోట్లు ఖర్చు పెడుతున్నాం. 10,000 కోట్లు డెఫిసిట్లు ఉన్నాం. పోనీ 60,000 కోట్లకు ఖర్చు పెడతాం అనుకుందాం. పోనీ ఈ 60,000 కోట్లు సంబంధించినంత వరకు ఒకసారి లెక్క చూద్దాం. ఇప్పుడు మన జగన్మోహన్ రెడ్డి గారు ఏమి హామీలు ఇచ్చారో ఒకసారి లెక్క చూద్దాం. ఇంతకుముందు పింఛన్లకి 1000 రూపాయలు ఇస్తే సుమారుగా 7,000 కోట్లు సంవత్సరానికి ఖర్చు అయ్యేది. chandrababunaidu గారు వచ్చి దాన్ని డబల్ చేశారు. డబల్ చేయడం 14,000 కోట్ల రూపాయలు అయింది. మళ్ళీ ఈ వచ్చి ఏమన్నారంటే ఇంకో 1000 ఇస్తా అని చెప్పేశారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితే ఇంకో 1000 అంటే సుమారుగా 3 ఏళ్ళు 21,000 కోట్లు అవుతుంది. ఇప్పుడు 20,000 కోట్లు వేసుకున్నాం అంటే పింఛన్లకు సంబంధించి ప్రతి సంవత్సరం కూడా 20,000 కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం చెల్లించాలి. అయితే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నారు, పింఛను వయసు 45 సంవత్సరాలు కుదిర్చేస్తాను, దాంతోపాటు ఇంట్లో అవ్వకి తాతకు కూడా ఇస్తానని చెప్పేసి ఇద్దరికైనా ఇస్తానని చెప్పేసి అని చెప్పడం జరిగింది. ఈ లెక్కలన్నీ వేసుకుంటే పింఛను పొందేవాళ్ళు డబుల్ అవుతారు. ఇప్పుడు సుమారుగా 50 లక్షల మంది పింఛను పొందుతుంటే రేపు పొద్దున కోటి మందికి పైగా పింఛను పొందుతారు. ఈ 20,000 కోట్లల్లా 40,000 కోట్లు అవుతున్నారు రోజు మనం చెల్లించాల్సింది. అంటే ఒక పింఛను రూపంలోని ఈ రోజు నాడు సుమారుగా 40,000 కోట్ల రూపాయలు ఈ రోజు నాడు చెల్లించే పరిస్థితి రాష్ట్రం ఈ ఒక్క మన రాష్ట్రంలో ఉంది. పింఛను రూపంలో ఇలాగే ఉంటే, ఒక పింఛన్కి ఇలా ఉంటే మిగతా వాడి పరిస్థితి ఏంటి? అలాగే బీసీల సంక్షేమం అని చెప్పేసి 15,000 కోట్లు సంవత్సరానికి అన్నారు. 40 + 15 55,000 కోట్ల రూపాయలు, 55,000 కోట్ల రూపాయలు. అలాగే కాపు కార్పొరేషన్ అని చెప్పేసి ఆయన సంవత్సరం మొత్తం 10,000 కోట్లు అన్నారంటే సంవత్సరానికి 2,000 కోట్ల రూపాయలు. అలాగే బ్రాహ్మణ కార్పొరేషన్ అన్నారు, వైశ్య కార్పొరేషన్ అన్నారు, రాజులకి సంబంధించి క్షత్రియ కార్పొరేషన్ అన్నారు. ఆయన ఒక కమ్మ రెడ్డి కులాన్ని తప్ప ఏ కులాన్ని వదలలేదు, అన్నింటి కార్పొరేషన్ అన్నారు. ఇవన్నీ ఇప్పుడు ఈ వివిధ కార్పొరేషన్లు తీసుకుంటే 60,000 కోట్లు రీచ్ అయిపోయాం మనం. సుమారుగా 60,000 కోట్లు రీచ్ అయిపోయాం. ఇంకా డబ్బులు లేవు. రాష్ట్ర ప్రభుత్వం ఎలా నడుస్తుంది? రాష్ట్ర ప్రభుత్వం ఎలా నడుస్తుంది? డబ్బులు అయిపోయినాయి. ఈ రోజు నాడు అయిపోయినాయి జీతాలకేను ఈ పథకాలు డబ్బులు అయిపోయినాయి. మరి ఆరోగ్యశ్రీ పరిస్థితి ఏంటి? ఫీజు రింబర్స్మెంట్ పరిస్థితి ఏంటి? అలాగే రేషన్ షాప్ ఇప్పుడు ఇచ్చాం రేషన్ షాపులకు ఇచ్చే రేషన్ బియ్యం కానివ్వండి, అలాగే మన ప్రజా పంపిణీ వ్యవస్థ సంబంధించినంత వరకు సుమారుగా సంవత్సరానికి 10,000 కోట్ల రూపాయలు మనం రాష్ట్ర ప్రభుత్వం సబ్సిడీలు ఇస్తుంది. ఆ సబ్సిడీల పరిస్థితి ఏంటి ఈ రోజు నాడు? అలాగే ఇది అయిపోయిన తర్వాత సుమారు 40,000 కోట్ల రూపాయలు ప్రతి సంవత్సరం కావాల్సిందే రోడ్లు వేయడానికి. ఎందుకంటే ఇప్పుడు రోడ్లు వర్షాకాలంలో రోడ్లు పాడైపోతాయి. ఇప్పుడు ఒకప్పుడు 2-3 సంవత్సరాలు రోడ్లు వస్తే ఇప్పుడు ఒక సంవత్సరం కూడా రావట్లేదు, నాసిరకంగా రోడ్లు వేస్తున్నారు, రోడ్లు పాడైపోతాయి. అలాగే అక్కడక్కడ బ్రిడ్జిలు పడిపోతూ ఉంటాయి, వరదలు వస్తాయి, తుఫాన్లు వస్తాయి, రకరకాల పరిస్థితులు ఉంటాయి రాష్ట్రంలో. మరి వీటన్నిటికి సంబంధించిన సుమారు 40,000 కోట్ల రూపాయలు డబ్బులు అవుతాయి. 40,000 కోట్ల రూపాయలు డబ్బులు అవుతాయి. ఆ డబ్బులు ఎక్కడి నుంచి తీసుకొద్దాం మనం? అది లేదు ఈ రోజు నాడు. అలాగే ఈయనేమంటున్నారంటే స్కూల్కి పంపించేయండి, నేను 10,000 ఇస్తా, 15,000 ఇస్తా అంటారు. ఎంతమంది విద్యార్థులు చదువుకుంటున్నారు ఈ రోజు నాడు? వాళ్ళ డబ్బులు ఎక్కడి నుంచి తీసుకొచ్చేస్తారు, ఇస్తారు. అలాగే మళ్ళీ ఇప్పుడు రైతులకి అంటున్నారు, రైతులకి నేను డబ్బులు వేసేస్తా, డ్వాక్రా మహిళలు డబ్బులు వేసేస్తా అంటే ఎవరికైనా వేసేస్తా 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 వేసేస్తా. ఇక్కడ ఏముంది ఇక్కడ వేయడానికి? ఇక్కడ ఉంటే కదా వేయడానికి. ఈ లెక్కను మీ ఎన్ని తీసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు మీ హామీలు మొత్తం తీసుకుంటే ఈ రోజు నాడు సుమారుగా 1,00,000 కోట్లు, సంవత్సరానికి 1,00,000 కోట్లు మీ హామీలు దాటిపోతున్నాయి. మీ హామీలు 1,00,000 కోట్లు దాటిపోతే ఇక్కడ బడ్జెట్ డెఫిసిట్లో ఉంది. అంటే మన రాష్ట్ర బడ్జెట్ నుంచి కూడా మీరిచ్చిన హామీలకి ఒక్క పైసా కూడా మనం ఎలకేషన్ చేసే పరిస్థితి లేదు. మీకు మిగులు బడ్జెట్ ఉంటే ఎలకేషన్ చేయొచ్చు, మిగులు బడ్జెట్ లేదు. అంటే 1,00,000 కోట్లు అంటే 5 సంవత్సరాలకి 5 లక్షల కోట్ల రూపాయలు మీరు ఎక్కడి తీసుకొస్తారు? ఎక్కడి తీసుకొస్తారు? ఎలా ప్రజలు సమాధానం చెప్పండి. ఎక్కడి నుంచి తీసుకొస్తారు మీరు? ఏ రూపంలో తీసుకొస్తారు? అప్పులు చేస్తారా? అప్పులు చేసినా మీకు అంత అప్పులు చేసే ఇప్పుడు వెసులుబాటు మనకు లేదు. అలాగే ప్రభుత్వ భూములు అమ్మేస్తారా? ఎన్ని భూములు అమ్ముతారు? ఎన్ని భూములు అమ్ముతారు? ఎంతకాలం అని చెప్పేసి ఆ భూములు మీ పథకాలని మీరు నడిపిస్తారు? అలా గతంలో తీసుకుంటే మీ తండ్రి గారు వైఎస్ గారు ఏం చేశారు? ఇప్పుడు ఆయన ఎన్నో హామీలు ఇచ్చారు. వాటిల్లో ఒకటే నిజాయితీగా అమలు చేసింది ఏంటంటే ఉచిత విద్యుత్, అది కూడా చాలా తక్కువ డబ్బులతో. ఎన్నికల ముందు 4 సంవత్సరాల పాటు మీరు మీ తండ్రి గారు మేసారు మేసారు మేసారు, పొట్టలు పగిలేలా వేల కోట్లు దోచు తిన్నారు. దోచుకుని తిన్న తర్వాత ఒక్కసారిగా ప్రజలు గుర్తొచ్చారు మీకు, అయ్యో ప్రజలకి ఏం పెట్టలేదా మనం, పాపం వాళ్ళకన్నా 2 మెతుకులు వేసి సరిపోతుంది కదా, మన కంచం మనం తినేసాం, మనం కంచంలో కూడి మొత్తం తినేసాం, 2 మెతుకులు పెడదామని చెప్పేసి ఫీజు రింబర్స్మెంట్ అని చెప్పేసి అప్పుడు పెట్టారు, హడావుడిగా పెట్టేశారు అప్పట్లో. అలాగే ఆరోగ్యశ్రీ అని చెప్పేసి హడావుడిగా పెట్టేశారు. పెట్టేసిన తర్వాత ఆ రోజు డబ్బులు లేవు, నిధులు లేవు, ఎందుకంటే బడ్జెట్ లేదు కదా. బడ్జెట్ లేకపోతే మీ తండ్రి గారు ఏం చేశారు తెలుసా? ఆ రోజు నాడు రాష్ట్ర ప్రభుత్వ భూముల్ని అమ్మేశారు. నేను అబద్ధం చెప్పట్లేదు, అక్షర సత్యం ఇది. 2008 ఆ ప్రాంతంలో, 2007 2008 ఆ ప్రాంతంలో ప్రభుత్వ భూమిని పప్పు బెల్లాల్లాగా వేలం పాట పెట్టి అమ్మేసి ఈ పథకాల కోసం వాడారు. ఇది అక్షర సత్యం ఇది. అలాగే ల్యాంకో హిల్స్, హైదరాబాద్లో ల్యాంకో హిల్స్ సంబంధించిన వరకు అవి ముస్లిం సోదరుల వక్ఫ్ బోర్డు, ముస్లిం సోదరుల వక్ఫ్ బోర్డు భూములు అవి. మరి ఆ భూములు తీసుకెళ్ళిపోయి ఈ రోజు నాడు ఆ రోజు అమ్మేసుకోవడం వల్ల అది కోర్టులు ఈ రోజు కూడా ఆ కేసు నడుస్తూ ఉంది. అలాగే వైజాగ్లో కొండలు, 2 కొండలు అమ్మేసుకున్నారు. 2 కొండలు, ఎన్నో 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 భూములు, ఎన్నో ప్రభుత్వ భూములు వేలాది ఎకరాలు ఆ రోజు నాడు రాజశేఖర రెడ్డి గారు విచ్చలవిడిగా అమ్మేసేసి ఈ పథకాల కోసం ఖర్చు పెట్టారు ఆ రోజు నాడు. మరి మీరేం చేస్తారు? మీరు కూడా మీ తండ్రి బాటలను పయనిస్తూ అమ్మేస్తారా? అమ్ముకుంటూ వెళ్ళిపోతారా? రాష్ట్రంలో ప్రభుత్వ భూముల్ని, గనుల్ని, ఆటిని వీటిని మొత్తం లేకుండా వేలం పాటలు పెట్టుకుంటూ వెళ్ళిపోతారా? అంటే ఒక పక్కన వేలం పాటలు పెట్టుకుంటూ రెండో పక్కన మీవే కొనుక్కుంటారు అనమాట. అలాగే మీ వ్యవహారం చూస్తుంటే రాష్ట్ర ప్రభుత్వం మొత్తం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో భూములు మొత్తాన్ని కూడా మీరు దోచేసుకుని, ఇలాగే వేలం పాటల రూపంలో దోచేసుకుని మీ అక్రమ సంపాదన మొత్తం తీసుకొచ్చి మళ్ళీ అడి తిప్పి ఇటు తిప్పి ఈ భూములు మొత్తాన్ని రాష్ట్రాన్ని మీ కబంధ హస్తాల్లో మీ చేతుల్లో పెట్టుకోవాలని ప్రయత్నంలాగా నాకైతే కనిపిస్తూ ఉంది. చాలా దారుణం జగన్మోహన్ రెడ్డి గారు. ఆచరణ సాధ్యమైన హామీలు ఇవ్వండి, అభినందిస్తాము. అలాగే మా janasena party ఇచ్చిన హామీల మీద కూడా చాలా మంది చాలా రకాలుగా అంటున్నారు, ఎలా సాధ్యం, ఎలా సాధ్యం, ఎలా సాధ్యం చెప్పేసి. మేము చెప్తుంది రేషన్కి బదులుగా డబ్బులు ఇస్తామంటున్నాము. ఆల్రెడీ ఇప్పటికే రేషన్ సంబంధించి 10,000 కోట్ల రూపాయలు సబ్సిడీ రూపంలో మన రాష్ట్ర ప్రభుత్వం చెల్లిస్తుంది. ఆ బియ్యం కూడా బియ్యం కూడా వాసన వచ్చేసి తినడానికి పనికి రాకుండా ఉన్న సందర్భం ఉంది. అలాగే ఏమిచ్చినా సరే ఈ రోజు రేషన్ షాపులో ఏమి ఇచ్చినా సరే నాణ్యత ఉండలేదు. అటువంటి సందర్భంలో మనం సబ్సిడీ చెల్లించి నాణ్యత లేని ప్రజలకు ఇవ్వడం ఎందుకు, ఇచ్చేది డబ్బులు ఇద్దామని చెప్పేసి pawan kalyan గారు ఆలోచన చేశారు. ఈ పథకం మొత్తానికి కూడా డబ్బులు పడతాయి. సుమారు 20,000 కోట్ల రూపాయలు ప్రజాధనం కావాల్సి వస్తుంది. ఒప్పుకుంటాం, 20,000 కోట్ల రూపాయలు బడ్జెట్లో ఎలకేషన్ చేయాలి. అయితే ఎలా చేస్తామని మనం అడగవచ్చు. సుమారు 40,000 కోట్ల రూపాయలు ఈ రోజు ప్రతి సంవత్సరం బడ్జెట్లో కూడా మనం ప్రాజెక్టుల మీద అలాగే రోడ్లు వీటి మీద ఖర్చు పెడుతున్నాం కదా. అందులో వాస్తవంగా చెప్పాలంటే 20,000 కోట్ల రూపాయలే ఖర్చు పెడుతుంది. మిగిలిన 20,000 కోట్ల రూపాయలు నాయకులు జేబుల్లోకి వెళ్ళిపోతే నాయకులు తినేస్తున్నారు పప్పు బెల్లాల్లాగా. ఎందుకంటే ప్రతి దానిలో ఎక్సెస్ టెండర్లో 500 కోట్ల రూపాయలు అయ్యేదానికి 1000 కోట్లు, 1500 కోట్లు చేస్తున్నారు ఈ రోజు నాడు. అంటే ప్రజాధనాన్ని విచ్చలవిడిగా తినేస్తున్నారు. pawan kalyan గారు వస్తే 500 అయ్యేదానికి 500 కోట్ల రూపాయలు టెండర్ వచ్చింది, 1000 కోట్ల రూపాయలు టెండర్ రాదు. ఇలా మన ప్రభుత్వ డబ్బును ఆదా చేసి ఆ డబ్బుతో ఆ పథకాన్ని అమలు చేయొచ్చు. అదే pawan kalyan గారు చెప్తుంది. pawan kalyan స్పష్టంగా చెప్తుందంటే ప్రభుత్వం ఈరోజు అవినీతిని తగ్గిద్దాం మనము, అలాగే లంచాలను తగ్గించుకుందాము, తగ్గించుకున్న మిగిలిపోయిన డబ్బులు ఏమైతే 20,000 కోట్ల రూపాయలు మనం సేవ్ చేస్తున్నామో దాన్ని తీసుకొచ్చి ఈ పథకాన్ని ఖర్చు పెడదామని చెప్పేసి pawan kalyan గారు ఆలోచన చేస్తున్నారు. మాట్లాడితే ఆచరణ సాధ్యం కాదు, సాధ్యం కాదంటారు. pawan kalyan గారు ఒక్క పథకమే చెప్పారు. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన నవరత్నం ఆయిల్ ఉంది, నవరత్న ఆయిల్ ఉంది, జెండు బామ్ ఉంది, దానికి వెళ్తే ఇంకెన్ని లక్షల కోట్లు కావాలో ఒకసారి ఆలోచన చేసుకోండి. అలాగే ఇప్పుడు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తే ఎంత దారుణంగా అవినీతి అంటే రాష్ట్ర ప్రభుత్వం జరిగింది. ఒక పట్టిసీమ ప్రాజెక్టుకి మహా అయితే అయ్యే ఖర్చు 600 కోట్ల రూపాయలు, 500 కోట్ల రూపాయలు. రాష్ట్ర ప్రభుత్వం 1500 కోట్ల పైన ఖర్చు పెట్టింది. అలాగే ఒక పుష్కరాలు తీసుకుంటే మనం ఈ రోజు నాడు పుష్కరాలకు అయ్యే ఖర్చు ఎంత, రెండు కృష్ణా గోదావరి కలిపితే మహా అయితే 1000 కోట్లు, 1500 కోట్లు అవుతాయి. 3000 కోట్లు రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు పెట్టింది. ఒక మన తాత్కాలిక సచివాలయం సంబంధించిన వరకు, అసెంబ్లీ సంబంధించిన వరకు ఒక స్క్వేర్ ఫీట్కి 11,000 పైగా చెల్లించింది. మహా అయితే ఎంత, మన ల్యాండ్ ఇచ్చాం, మన ఇసుక ఇచ్చాం, అన్ని ఇచ్చాం, ఫ్రీకి ఇస్తున్నాం. ఫ్రీకి ఇచ్చినప్పుడు 3,000 ఖర్చు అవుతుంది. 3,000 ఎక్కడ, 11,000 ఎక్కడ? ఇటువంటి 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 వృధానే ఇలాగే అయిందని కాందానికి 2 రెట్లు, 3 రెట్లు, 4 రెట్లు పే చేసుకుంటూ వెళ్ళిపోయి ఈ రోజు నాడు ప్రభుత్వ సొమ్ముని వీళ్ళు తినేస్తున్నారు. ఈ దుర్భాగాన్ని మనం తగ్గించుకోగలిగితే, ఈ అవినీతిని మనం తగ్గించగలిగితే 20,000 కోట్లు కాదు 30,000 కోట్లను సేవ్ చేయగలం ఈ రోజు రాష్ట్రంలో.
సేవ్ చేయగలం. pawan kalyan గారు సేవ్ చేసి చూపిస్తారు. ఎస్, ఆయన చూపిస్తారు. ఎందుకంటే ఆయన డబ్బులు అక్కర్లేదు, ఆయన అవినీతి చేయరు, ఇంకో చేసిన ఊరుకోరు. కాబట్టి ఆయన మాత్రం ఆయన వల్లే అవుతుంది, ఆయన వల్లే అవుతుంది, ఆయనే చేయగలరు. ఆ పథకాన్ని, రేషన్కి బదులుగా డబ్బులు పథకాన్ని సమర్థవంతంగా అమలు చేయగలరు. నేను చెప్తున్నా, కావాలంటే లెక్కలేసుకోండి, మీరు లెక్కలేసుకోండి, ఎంత బడ్జెట్ ఏంటి, ఎంత ఎలకేషన్ అవుతుందని చెప్పేసి. అలాగే కొంతమంది మేధావులు ఇప్పుడు బానిసలు రెండు రకాలుగా ఉంటారు. ఇవి వస్తే కామెంట్ల కింద వచ్చేస్తుంటాయి అనమాట, నీకేం తెలుసు నీకేం తెలుసు అని చెప్పి. బానిసలు రెండు రకాలుగా ఉంటారు. ఒకరు శారీరక బానిసత్వం చేసేవాళ్ళు. శారీరక బానిసత్వం చేసేవాళ్ళు ఏంటంటే వాళ్ళు పట్టుకుటి కోసం చేస్తుంటారు, వాళ్ళకి తెలుసు వాళ్ళు బానిసత్వం చేస్తున్నామని చెప్పేసి. రెండోది ఏంటంటే భావ బానిసత్వం అంటారు అనమాట, ఆలోచన బానిసత్వం. వీళ్ళు ఎటువంటి వాళ్ళంటే తప్పని తెలిసినా వీళ్ళ ఆలోచన సమర్థిస్తూ ఉంటే దాన్ని. అటువంటి ఆలోచనల బానిసత్వం చేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో, కింద కామెంట్ పెట్టేవాళ్ళు ఉన్నారో, ఒక్కసారి నేను చెప్పిన లెక్కల్లో తప్పులుంటే చెప్పండి, అంకెలతో సహా చెప్పండి, ఎలా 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 సాధ్యం చెప్పండి, బడ్జెట్ ఎంత లెక్కలు తీయండి. జగన్కి ఒక అవకాశం ఇద్దామని కాదు, ఎందుకు ఇవ్వాలి చెప్పండి, ఎలా ఎలా చేస్తాడో చెప్పండి, అవకాశం ఇస్తే ఎలా చేయగలరో చెప్పండి. ఎలా అమ్మేస్తాడా మనల్ని నడిబొడ్డు మీద రేపొద్దున అమ్మేసి అమలు చేస్తాడా, లేదా ఆయన ఆస్తులు మొత్తం అమ్మేస్తాడా? ఆస్తులు అమ్మినా సరిపోవు కదా, ఒక సంవత్సరం కూడా రావు ఆస్తులు అమ్మినా సరే. ఒక్కసారి లెక్కలు మొత్తం తీసి జగన్మోహన్ రెడ్డికి ఎందుకు అవకాశం ఇవ్వాలో, ఎలా సాధ్యమో చెప్పండి. నేను ఇక్కడ ప్రజల సంక్షేమానికి నేను వ్యతిరేకం కాదు, సంక్షేమం కావాల్సిందే. ఎస్సీలు, బీసీలు, కాపులు, ఎస్టీలు అందరూ అన్ని కులాల సంక్షేమం, అన్ని మతాల సంక్షేమం, హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు అందరూ సంక్షేమం కావాల్సిందే. అందరూ సంక్షేమం చూడవలసిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంది. ఇప్పుడు కేవలం కొంతమంది వ్యక్తుల సంక్షేమం కోసం పనిచేస్తుంటే కుదరదు. ఇది అందరి సంక్షేమం, ఇది మన ప్రజలందరి డబ్బు, మనందరి ప్రజలందరి శ్రమ, ప్రజలందరి చెమట, ప్రజలందరి రక్తం అయితేనే ఈ రోజు నాడు ఆ రాష్ట్ర బడ్జెట్ వస్తుంది. కేంద్ర ప్రభుత్వం కూడా ఇచ్చే డబ్బులు ఎక్కడి నుంచి వస్తుంది? కేంద్ర ప్రభుత్వం సంపాదించదు. కేంద్ర ప్రభుత్వం కూడా మన పన్నుల రూపంలో కేంద్ర ప్రభుత్వం ఏమైతే మనం కడుతున్నామో కట్టినే మళ్ళీ వెనక్కిస్తుంది. కొంత కేంద్ర ప్రభుత్వ అవసరాల కోసం ఉంచుకుని దేశ రక్షణ కోసం వివిధ రకాల వివిధ బడ్జెట్ల కోసం కేటాయించుకుని ఆ మిగిలిన దాన్ని తీసుకొచ్చి మళ్ళీ రాష్ట్రాలకి వెనక్కిస్తుంది. మనం కట్టే ఆదాయ పన్నులు కావచ్చు, అలాగే కొన్ని కేంద్రానికి సంబంధించిన కొన్ని రకరకాల పన్నులు ఉంటాయి. వాటికి సంబంధించినంత వరకు కూడా కేంద్ర ప్రభుత్వం కొంత ఉంచి కొంత మన వెనక్కిస్తుంది. ఇక్కడ ప్రతి రూపాయి కేంద్రం ఇచ్చినా రాష్ట్రం ఇచ్చినా అది మన కష్టార్జితం, అది మన కష్టార్జితం, మన చెమట, మన రక్తం. అది ఎవడో మనకి ఫ్రీగా ఇవ్వటం లేదు. బీసీలకి ఎన్ని సీట్లు ఇస్తారో అడిగన్నా, బీసీలకి ఏమిస్తారు బ్రదర్? చూసాం కదా రాయలసీమలో మన బీసీలు 4 సీట్లు ఇచ్చారు, 52 సీట్లు ఉంటాయి. మరి రాయలసీమలో బీసీ పాపులేషన్ ఎక్కువ. రాయలసీమలో వాస్తవంగా బీసీలకి 15 నుంచి 20 సీట్లు ఇవ్వాలి.
వాళ్ళు ఇచ్చిన 4 సీట్లు బీసీలకి. అలాగే ఎంపీలు 2 నుంచి 3 ఎంపీలు ఇవ్వాలి. రాయలసీమలో ఒక ఎంపీ ఇచ్చారు కర్నూలు, అది కూడా బాగా డబ్బులున్న బుట్టా రేణుక గారికి ఇచ్చారు. బీసీలకి బీసీలు తెలిసిందే కదా. ఈరోజు తీసుకుంటే ఒక 2 రాజ్యసభల్లో ఒకటి కూడా బీసీకి ఇవ్వలేదు. ఆయన ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు బీసీలని ఉద్ధరిస్తా అంటున్నారు. మరి పిఎస్సీ చైర్మన్ 2 సార్లు ఆయన రెడ్లకి ఇచ్చుకున్నారు, మళ్ళీ ఉద్ధరిస్తా అంటున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు చెప్పండి. ఇప్పుడు మీ పార్టీకి వచ్చేటప్పుడు అధ్యక్షులు మీరే, అలాగే గౌరవ అధ్యక్షులు వచ్చి మీ తల్లి గారు మొత్తం మీరే, మీ పార్టీ కొట్టమే మొత్తం మీదే. నియోజకవర్గాలు వచ్చేటప్పటికి ఏంటంటే ఇప్పుడు జిల్లా వారికి ఇన్ఛార్జీలను ప్రకటించారు టికెట్ల కోసం, అందులో మొత్తం మీ వాళ్ళే ఉన్నారు, మీ బంధువులే ఉన్నారు. ఈ రోజు నాడు రాయలసీమలో సీట్లు మీ బంధువులకు ఇచ్చుకుంటున్నారు, తెలిసిందే కదా. ఈ రోజు వచ్చేసి బీసీలు ఉద్ధరిస్తా ఉద్ధరిస్తా అంటున్నారు కదా, ఇవ్వండి. ఈ రోజు న్యాయబద్ధంగా బీసీలకి వైసీపీ పార్టీ నుండి 55 నుండి 60 సీట్లు న్యాయబద్ధంగా బీసీలకి రావాలి, ఇవ్వండి. 55 నుండి 60 సీట్ల వరకు బీసీలకు ఇవ్వండి. అలాగే 8 నుండి 10 ఎంపీ సీట్లు బీసీలకు ఇవ్వండి. ఇచ్చి మాట్లాడండి, ఇచ్చి సామాజిక న్యాయం చేసి మాట్లాడండి. అధికారంలోకి వస్తే వస్తే కాదు, రాకముందు మీకు అవకాశం ఉంది, మీ చేతుల్లో అవకాశం ఉంది. ఈ రోజు నాడు చట్టసభల్లో నేను 50% ఇస్తాను కాదు, ఇప్పుడు ఇచ్చి చూపించండి మీరు. చట్టసభలు ఎందుకు? ఇప్పుడు టికెట్లు మీ పార్టీ అధ్యక్షులు మీరు, మీ చేతుల్లో పెన్ను, బీసీలు బీ ఫామ్లు ఇవ్వండి. సగం ఇచ్చి ఈరోజు చూపించండి, మీరు ఇచ్చి నిరూపించండి, ఎస్ నేను ఇస్తున్నాను చెప్పేసి. ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు 2014 మీ లెక్కలు తీసుకోండి ఎంత దారుణంగా ఉన్నాయో. బీసీలకి ఎన్ని ఇచ్చారు? 34 సీట్ల బీసీలకి ఇచ్చేది, 57 సీట్లు మీ తీసుకెళ్ళిపోయి మీ సొంత కులం రెడ్లకి ఇచ్చుకుంటారా? ఎక్కడన్నా పొంతనుందా? బీసీల పాపులేషన్ అంతా సుమారు 32 నుంచి 35% ఉంటుంది. మీ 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 సొంత కులం రెడ్ల పాపులేషన్ అంతా 5 నుండి 6% ఉంటుంది. ఇప్పుడు మీ సొంత కులాన్ని ఎన్ని సీట్లు ఇవ్వాలి? 10 సీట్లు ఇవ్వాలి. బీసీలకు ఎన్ని ఇవ్వాలి? 55 నుంచి 60 సీట్లు ఇవ్వాలి. ఎక్కడన్నా పొంతనుందా? నేను అంటాం కాదు, నేను మీ లెక్కలు చూసుకోండి. నేను అంటాం కాదు స్వామి, మీరు లెక్కలు తీసి చూసుకోండి. దయచేసి పద్దానికి ఆమె పడవద్దు ఎవరో కూడా. నేను వాస్తవం మాట్లాడుతున్నాను, ఉన్న మాటలే చెప్తున్నాను నేను. చూసుకోండి, లెక్కలు చూసుకోండి, మీ కళ్ళ ముందే ఉన్నాయి కదా, ఏమి ఇచ్చారు ఏం చేశారని చెప్పేసి. అలాగే chandrababunaidu గారు ఆయన బీసీలను ఉద్ధరిస్తా ఉద్ధరిస్తా అంటున్నారు. ఒక రాజ్యసభ సభ్యులు ఈ రోజు నాడు లేరు. అలాగే ఒక రాజ్యసభ బీసీలకి ఆయన ఈ రోజు ఇచ్చుకోలేకపోయారు, అదే ఆయన పరిస్థితి. 2 కేంద్ర మంత్రి పదవులు వచ్చినాయి, ఒకటి బీసీకి ఇవ్వచ్చు కదా, రెండింటిలో బీసీల పార్టీ కదా, అది ఇవ్వలేదు ఆయన, అది ఆయన పరిస్థితి ఈ రోజు నాడు. ఎందుకు చెప్పుకోవడం ఎందుకు ఇవన్నీ? ఎందుకంటే చెప్పుకోవడానికి బాగుంటుంది, మీటింగ్ పెట్టేసుకుని మైకులు పగిలేలాగా స్పీచ్లు ఇచ్చేయచ్చు, కానీ ఆచరణకు వచ్చేటప్పటికి ఏమీ ఉండదు. అలాగే ఈ రోజు కాంట్రాక్టుల్లోనూ వీటిల్లోనూ బీసీలకు ప్రాధాన్యత అంటున్నారు కదా. ఇప్పటికే ఆల్రెడీ మన గిరిజన ప్రాంతాలకు సంబంధించిన మైనింగ్లో అక్కడ ఎస్టీలకి ఇవ్వాలని చెప్పేసి చట్టం ఉంది. ఈ రోజు ఎంత సమర్థవంతంగా అది అమలు అవుతుంది చెప్పండి. ఈరోజు ఎస్టీలకి ఎంతమంది ఇస్తున్నారు? ఎస్టీలే కాంట్రాక్టులు చేస్తున్నారు. కేవలం వాళ్ళు బినామీలు మాత్రమే. వెనకాలండి మొత్తం దోచుకుంటుంది ఈ రోజు నాడు, పాలకులే దోచుకుంటున్నారు ఈ రోజున కూడా. పొద్దున బీసీల పేరుతో వాళ్ళు కాంట్రాక్టులు ఇచ్చినా ఏమి ఇచ్చినా సరే వెనకాలండి తెర వెనకాల కథ మొత్తం నడిపించేది వీళ్ళే ఉంటారు తప్పితే నిజంగా వాళ్ళకి అవకాశాలు రావు. వాళ్ళకి అవకాశం రావాలంటే వాళ్ళ రాజ్యాధికారంలో భాగస్వాములు కావాలి. అత్యధిక శాతం బీసీలు ఈ రోజు నాడు బీసీలు కానివ్వండి, ఎస్సీలు కానివ్వండి, ఎస్టీలు కానివ్వండి, కాపులు కానివ్వండి, బలిజలు కానివ్వండి, తూర్పు కాపు కానివ్వండి, ఏమైతే ఈ వర్గాలు ఉన్నాయో సుమారుగా 70% పైగా వర్గాలు ఏమైతే ఉన్నాయో 70 నుంచి 80% వీళ్ళు రాజ్యాధికారంలోకి వచ్చి వీళ్ళు అసెంబ్లీలోకి వెళ్తేనే వీళ్ళ హక్కులు సాధించుకున్నారు తప్పితే ఎవరి చేతిలోనే అధికారం పెట్టేసి ఈ రోజు నాడు బాబు మాకు కార్పొరేషన్ అయ్యి బాబు మాకు లోన్ ఇవ్వు బాబు అని చెప్పేసి ఈ రోజు అడిగే పరిస్థితులు ఈ రోజు నాడు ఈ వర్గాలు ఉన్నాయి. అమ్మరు బ్రదర్, వాళ్ళు లోటస్ పాండ్ అమ్మరు, ఇడుపులపాయ అమ్మరు, బెంగళూరు ప్యాలెస్ అమ్ముకోరు, అలాగే బెంగళూరులో ఉన్న మంత్రి టవర్స్ అమ్ముకోరు, భారతీ సిమెంట్ అమ్ముకోరు, ఏం అమ్మరు అవన్నీ కూడా. అవి ఎందుకు అమ్ముతారు వాళ్ళు? అవన్నీ మనం ప్రజల చెమట రక్తమే కదా. అమెరికా నుంచి తీసుకురావాలన్నా అమెరికా బడ్జెట్ కూడా సరిపోదు పాపం, అమెరికా కూడా బడ్జెట్ అలొకేషన్ చేయలేదు. అలాగే మన కేంద్ర బడ్జెట్ కూడా అలొకేషన్ చేయలేదు ఈ రోజు నాడు ఈ నిత్య హామీలకి. నిన్న బీసీ గర్జనకు సంబంధించిన గ్రౌండ్ రిపోర్ట్ తీసుకుంటే ఏంటంటే బీసీ సోదరులు సుమారుగా 20% కూడా లేరంట అక్కడ. మొత్తం వెళ్ళిందంతా కాపులు, ఎస్టీ, ఎస్సీలు అంట. మీటింగ్లు 80% నిన్న వాళ్ళు వెళ్ళారంట. మరి బీసీల పేరుతో మీటింగ్ పెట్టి బీసీలు లేకుండా ఆ మీటింగ్ నాకైతే అర్థం కాలేదు. ఉంటారు కదా మనం కాపులు గట్టిగానే వైసీపీ సపోర్ట్ చేస్తున్నారు కదా గోదావరి జిల్లాలో, వాళ్ళు వెళ్ళారంట ఎక్కువ శాతం. 10,000 కోట్లు కాదు 25 సీట్లు రాయలసీమలో. ఆయన ఎందుకు ఎత్తాడండి? ఆయన ఎందుకు ఎత్తాడు? ఈరోజు బలిజలకి కాపులు సంబంధించి 10,000 కోట్లు అని చెప్తున్నాడు కదా కార్పొరేషన్ వేసి. 10 సీట్లు ఇమ్మని రాయలసీమలో బలిజలు 10 సీట్లు ఇవ్వాలి జగన్మోహన్ రెడ్డి. వాళ్ళు 10 సీట్లు వాళ్ళకి ఎలిజిబిలిటీ 10 సీట్లకు ఉందా? రాయలసీమలో 20% పాపులేషన్ వాళ్ళది ఈ రోజు నాడు. 12 సీట్లు వాళ్ళకి ఇవ్వచ్చు, ఇవ్వు 10 సీట్లు ఇవ్వు వాళ్ళకి. అలాగే ఒక ఎంపీ 2 ఎంపీలు ఇవ్వు వాళ్ళకి రాయలసీమలో బలిజలకి ఇవ్వు. అది మాత్రం కుదరదు, ఎబ్బే అది మాత్రం కుదరదు, సమస్య లేదు. ఆ తిరుపతిను చిత్తూరు బతికిపోయినాయి, ఎస్సీ రిజర్వ్డ్ అయిపోయి, లేకపోతేనా ఇంకోటికి ఇచ్చేవాళ్ళ సమస్య లేదే. ఇప్పటివరకు ఎలాగుండేదంటే బీసీలకు సంబంధించిన వరకు బీసీ కులాలు కూడా అన్ని ఐక్యంగా ఉండేవి. ఈ జగన్మోహన్ రెడ్డి వ్యక్తి వచ్చి ఏం చేస్తున్నాడు, బీసీ కులాలు విడదీస్తామని చెప్తున్నాడు అనమాట. మళ్ళీ ఒక కులానికి కార్పొరేషన్ అని చెప్పేసి బీసీ కులాల్లోనే చిచ్చు పెట్టి ఆ కులాల మొత్తాన్ని విడదీసేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. పూర్తిగా పూర్తిగా విడదీసేస్తున్నారు బీసీలు. అంటే వీళ్ళు రేపొద్దున ఐక్యంగా ఉండే పరిస్థితి లేదు ఈ రోజు నాడు. మా కులానికి ఎంత కావాలి, మా కులానికి ఎంత కావాలని చెప్పేసి వీళ్ళలో వీళ్ళు కొట్లాడుకునే పరిస్థితి భవిష్యత్తులో రాబోతుంది ఇక్కడ బీసీలు విడదీయడం వల్ల. ఇక ప్రశ్నలు అయిపోయినాయండి, ఇక ఉంటానండి. పవన్ రావాలి, పాలన మారాలి. జై janasena, జై జై janasena, జై హింద్.